హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel Srilekha creations. And అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈరోజు వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడా మిస్ అవ్వద్దు, అలాగే స్కిప్ చేయొద్దు. వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఎందువల్ల అంటే మీరు లైక్ చేయడం వల్ల మరొకరికి రీచ్ అవుతుంది. సో దానివల్ల నాకు యూజ్ అవుతుంది కాబట్టి అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
ఇవాళ మార్నింగ్ టిఫిన్లు వేసేసుకొని లంచ్ బాక్సులు అయితే ప్రిపేర్ చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి నేను కూడా నా వర్క్కి వెళ్ళిపోయాను. ఆఫ్టర్నూన్ నుంచి హాలిడే అండి. ఇంకా ఈ హాలిడే టైంని ఎందుకు మిస్ చేసుకోవాలని చెప్పేసి ఇంటి క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ అదంతా క్లీన్ చేసుకొని కూరగాయలన్నీ సర్దుకుంటున్నానండి. నేను ఎలా సర్దుకుంటానంటే ఇప్పుడు పచ్చిమిర్చి ఎగ్జాంపుల్గా చెప్తాను. పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, నీట్గా ఉన్న పచ్చిమిర్చి అన్నీ ఒక దానిలోకి కవర్లోకి పెట్టుకుంటాను. బాగా పండిపోయినవి, కొంచెం విరిగిపోయినవి ఇలాంటివి వస్తాయి కదా, అవన్నీ కూడా వేరే కవర్లోకి అయితే తీసి పెట్టుకుంటాను. అలా చేయడం వల్ల ఏమవుతాయంటే త్వరగా పాడవకుండా ఉంటాయండి. త్వరగా పాడైపోయేలా ఉన్నవన్నీ మనం ముందుగా యూజ్ చేసేస్తాం కదా, కట్ అయిపోయినవన్నీ కూడా. కట్ అయిపోయిన వాటిని మనం అన్నిట్లో కలిపి పెట్టామనుకోండి, మిగిలినవన్నీ కూడా పాడైపోతాయి. సో అందువల్ల వేరువేరుగా పెడతాను. ఇంకా నేను ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో సర్దుకోవడానికి కూడా నీట్గా పెట్టుకుంటానండి. అది ఎలా అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అనుకునే కూరగాయలండి, బంగాళదుంపలు కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, అవన్నీ కూడా ముందు పెట్టేసుకుంటాను. అలా పెట్టుకోవడం వల్ల మనం ఆఖరి వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. అదే మనం ఫస్ట్ వండేసుకున్నాం అనుకోండి, బీరకాయలు, బెండకాయలు ఇలాంటివి త్వరగా పాడైపోతాయి. బీరకాయలు కానీ బెండకాయలు కానివ్వండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ముదిరిపోయినట్టు గట్టిగా అయిపోతాయి. సో అందువల్ల స్టార్టింగ్లో మనం అది వండుకోవడానికి పైకి పెట్టేసుకుంటాను. అది కాకుండా ఆల్రెడీ నిల్వ ఉన్న కూరగాయలు ఉంటాయి కదండి, వాటిని కూడా నేను పైకే పెట్టేసుకుంటాను. ఎలా సర్దుకుంటానో కూడా చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు ఇలా విరిగిపోయినవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేరే కవర్లోకి అయితే పెట్టుకుంటున్నాను. పండిపోయినవి ఇవన్నీ కూడా వేరే కవర్లో పెట్టుకుంటే నేను చట్నీస్ చేసుకోవడానికి కానివ్వండి, కూరలోకి చేయడానికి కానివ్వండి, ఈజీగా త్వరగా అయిపోతాయి అన్నమాట. అదే కాకుండా మనం అన్నిట్లో కలిపి పెడితే పాడైపోతాయి. సో అందువల్ల ఇలా సపరేట్ చేసుకుంటాను. ఇదిగోండి బీట్రూట్లు, క్యారెట్లు ఇలాంటివన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసుకున్నాను.
ఇదిగోనండి, ఈ విధంగా నా ఫ్రిడ్జ్లో అయితే నేను కూరగాయలు కానివ్వండి అన్ని సరుకుల్ని కూడా ఇంత ఆర్గనైజ్గా ఉంచుకుంటాను. విడిగా ఉన్న కరివేపాకు అయితే ఇలా డబ్బాలో పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా, ఇదైతే ఇలాచీ లీవ్స్ ఉంటాయి కదండి, వాటిని నీట్గా కడిగేసి ఆరబెట్టి నేను ఇలా పెట్టుకున్నాను. నేను టీ తాగినప్పుడల్లా అలా వేసుకుంటాను అనమాట. బీరకాయలు కానివ్వండి ఇవన్నీ పైన పెట్టేసుకున్నా. ఇవిగోండి, ఈ విధంగా అయితే ఫ్రిడ్జ్ని నీట్గా అయితే సర్దుకున్నాను. నేను కూరలు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోనండి. సో అందువల్ల కేవలం పాలు, పెరుగు, ఎగ్స్ ఇవి మాత్రమే ఉంటాయి. ఇంకా హౌస్ క్లీనింగ్ కూడా స్టార్ట్ చేశాను. మా బావగారి గదిని ముందుగా కడగడం అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఆయన కూడా చిన్నపిల్లలాగా ఆగమంటే ఆగడు, బయట లోపలికి బయటికి తిరుగుతూ ఉంటాడు. సో మళ్ళీ నేను ఎంత కడిగినా కూడా నీట్గా ఉండదు కాబట్టి తొక్కేసి పాడైపోయిద్దని చెప్పి ముందుగా ఆయనదే కడిగేసా. బయట నుంచోమని చెప్పా. ఇంకా మరి ఏం చేస్తారో ఏంటో చూడాలి. ఆరేంత వరకు బయటే ఉండాలి బావగారు మీరు పిల్లలు అని చెప్పి చెప్పాను. బయట చలిమంట కూడా వేశాను, చూపిస్తానులేండి. ఇదిగోండి, ఇంకా మా గదులు ఇవన్నీ అయితే మాఫ్ పెట్టుకుంటున్నాను. మా పిల్లల్ని బయటికి వెళ్ళమంటే బయట వరండాలోనే కూర్చున్నారండి. వీళ్ళు నాకన్నా పెద్ద ముదురులు అనమాట. ఇంకా ట్యాబ్లో ఏవో చూస్తూ కూర్చున్నారు. సరేలే అని చెప్పి ఇంక నేను బయట వరండా కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా క్లీనింగ్ స్టార్ట్ చేస్తే మా పిల్లల మీద అరిస్తే బయటికి వెళ్ళిపోయారు.
మా బావగారిని పిల్లల్ని మొత్తం అందరినీ బయటకు గెంటేశానండి. ఇంటి క్లీనింగ్ అయింది కదా, లోపలికి బయటకు తిరుగుతారు. మా బావగారికి కూడా తెలియదు మట్టి కాళ్ళతో అటు ఇటు తిరుగుతూ ఉంటారని చెప్పి ఇల్లు ఆరేంత వరకు లోపలికి రావద్దన్న. చూడండి ఏం చేస్తున్నారు మా పిల్లలు, మా బావగారు చూపిస్తాను రండి. అదిగో మా బావగారు కూడా గది కూడా కడిగా. ఇదంతా ఆరేంత వరకు మా వాళ్ళంతా ఇంకా బయటే అనమాట. నేను ఇప్పుడు బయటికి వెళ్తే మళ్ళీ లోనకి వచ్చేది లేదు. సరే చూపిస్తాను రండి. అదిగోండి చూడండి, బయటే నుంచొని చూస్తున్నారు ఎప్పుడు పిలుస్తానా లోనకి రావడానికి అని చెప్పేసి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి బయట గుమ్మాలు అవన్నీ కడుక్కొని ముగ్గులు వేసుకుంటాను. తర్వాత ఫుడ్ అనమాట. ముందు ఫుడ్ తినాలి. ఎయిట్ థర్టీ కల్లా ఫుడ్ అయితే తింటాను కదా, సో తిన్న తర్వాత ముగ్గులు వేస్తా. ఇంకా అందరికీ మళ్ళీ ఒకసారి అండి అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. ఈరోజు ఇంట్లో పని ఎక్కువైపోయింది, ఇల్లు కడగడం ఇవన్నీ క్లీనింగ్తోనే సరిపోయింది. మళ్ళీ వంట చేయమంటే ఏమంటాను అనుకొని బిర్యానీ అవన్నీ తీసుకొచ్చారు. అదేం కాదులేండి, థర్టీ ఫస్ట్ అంటే ఎప్పుడు బిర్యానీ బయట నుంచి తీసుకురావడం మా వారు. ఇదిగోండి చూడండి ఒకసారి.
నాకు, మా పిల్లలకి, మా బావగారికి. మా వారు ఇంకా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారు ఈరోజు.
మా పెద్ద పాప గోరింతాకు పెట్టు మమ్మీ అని అడిగింది. సరేలే ఎలాగో పండగ కదా అని చెప్పేసి ఇంకా నేను మిక్సీ పట్టేసి మా పిల్లలకి పెట్టేశానండి.
అర్థం మంచిదైనా మా అక్కను కుట్టేవానికి ఈసారి చేసేద్దా నిన్ను. అర్థమైందా? మంచిదనా కుదురు అంట.
మా పిల్లలిద్దరూ చలి కాగుతుంటే నిప్పురవ్వ కొంచెం వచ్చి చేతి మీద పడిందంటండి మా పెద్ద పాప మీద. అందుకని మా చిన్నమ్మాయి అగ్నిదేవుని కూడా బెదిరించేస్తుంది. విన్నారు కదా ఏమంటుందో.
అబ్బబ్బా.
కాళ్ళు కాలుతుంది.
ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే మీ అందరికీ ఖచ్చితంగా నచ్చింది అని అనుకుంటున్నానండి. I hope అందరికీ నచ్చే ఉంటుంది. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please do like and subscribe.